హాయ్ హాయ్ అండి. ఈరోజు ఒక చిన్న వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈ గ్రౌండ్ చూసారా ఎంత ఉందో? సామర్లకోట సిబిఎం స్కూల్ అండి. ఇది వాకింగ్ చేయడానికి చాలా బాగుంటుంది. లేడీస్ కానీ జెంట్స్ కానీ డైలీ ఈ గ్రౌండ్లో మేము వాకింగ్కి వస్తాం.
తాచుపాము.
చాలా బాగుంటుందండి వాకింగ్ పర్పస్కి. చూడండి, నేను ఎన్నో కిలోమీటర్స్ వాకింగ్ చేస్తాను అన్నది వీడియో తీసి పెడుతున్నాను. వాకింగ్ అన్నది మన
ఇక్కడే కనిపించింది పాము.
వాకింగ్ కూడా మన హెల్త్కి చాలా మంచిదండి. మన డైలీ లైఫ్లో ఈ వాకింగ్ కూడా అలవాటు చేసుకుంటే మనం ఏ హాస్పిటల్కి వెళ్ళాల్సిన అవసరం ఉండదండి. అలాగే ఫుడ్ కూడా డైట్ పద్ధతిలో తీసుకుంటే మనం హాస్పిటల్ చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు. నేను డైలీ ఈ గ్రౌండ్కి 5 రౌండ్స్ వేస్తానండి. కాబట్టి
అలా తుప్పల్లో వరకు వెళ్ళకండి, పాములు ఉంటాయి. ఎక్కడ తిరుగుతుంది పాము?
ఇంత గ్రౌండ్ అంటే మరి పాము కట్ట ఉంటాయి కదండి. మా తమ్ముడు భయపడుతున్నాడు పాము ఉందని, అందుకే కొంచెం ఎర్లీగా వచ్చేసామండి వెలుగుండగానే. అంటే డైలీ మేము 7 కల్లా వచ్చేవాళ్ళం, కానీ ఈ రోజు నుంచి కొంచెం డైట్ ఖచ్చితంగా ఫాలో అవ్వాలి, వాకింగ్ డైలీ చేయాలని నేను గట్టిగా అనుకున్నాను. ఎందుకంటే నాకు థైరాయిడ్ ఉందండి, దానివల్ల కొంచెం వెయిట్ గెయిన్ అవుతున్నాను. ఫస్ట్ జిమ్కి వెళ్ళేదాన్ని, కానీ జిమ్కి వెళ్తే అమౌంట్ ఎఫర్ట్ చేయలేక వాకింగ్ చేద్దామని వచ్చానండి. ఇందులో లేడీస్ చాలామంది ఎర్లీ మార్నింగ్, సాయంత్రం చాలామంది వాకింగ్ చేస్తుంటారు లేడీస్. మీకు ఈ గ్రౌండ్ చూపిద్దామని వీడియో తీస్తున్నాను. చూడండి ఎంత పెద్ద గ్రౌండ్, మీకు తెలిసే ఉంటుంది. సామర్లకోటలో సిపిఎం స్కూల్ అని. ఇది చాలా పెద్ద స్కూల్ గ్రౌండ్ అండి. వాకింగ్కి లేడీస్కి అందరికీ చాలా బాగుంటుంది. మన డైలీలో వాకింగ్ అలవాటు చేసుకుంటే మన డైలీ రొటీన్ లైఫ్ చాలా హెల్తీగా ఉంటుందండి.
That's why I'm prefer walking అండి. వాకింగ్ చేయడం మూలంగా వెయిట్ లాస్ అవుతామా అన్న డౌట్ చాలామందికి ఉంటుంది. లేదండి, ఖచ్చితంగా వాకింగ్ వల్ల మనకి వెయిట్ లాస్ ఉంటుందండి. ఈ జిమ్ మూలంగా కట్ట ఏమీ పెద్ద యూజ్ ఉండదండి. వాకింగ్ చేసి డైట్ ఫాలో అవుతే ఖచ్చితంగా వెయిట్ లాస్ అవుతుందండి. ఈ వాకింగ్ మూలంగా నేను ఇంచుమించు 7 kgs loss అయ్యాను. డైలీ థైరాయిడ్ ట్యాబ్లెట్ యూస్ చేస్తూ ఇలా వాకింగ్ చేయడం వల్ల నేనైతే 70 kgs వరకు, 7 kgs వరకు లాస్ అయ్యానండి. నాది ఆఫ్టర్ డెలివరీ తర్వాత ప్రెగ్నెన్సీలో థైరాయిడ్ రావడం మూలంగా కొంచెం బాగా వెయిట్ గెయిన్ అయ్యానండి. తర్వాత టెస్ట్ చేయించుకుంటే థైరాయిడ్ ఉందని తెలిసింది. ఆ థైరాయిడ్ మూలంగా ఈ ప్రెగ్నెన్సీ డెలివరీ మూలంగా కొంచెం వెయిట్ గెయిన్ అయ్యాను. తర్వాత నాకే డౌట్ వచ్చి థైరాయిడ్ టెస్ట్కి వెళ్తే థైరాయిడ్ మనకి 15 ఉందండి. ఓహో, అదా నేను వెయిట్ గెయిన్కి అవడానికి కారణం అనుకుని కొంచెం వాకింగ్ స్టార్ట్ చేసి ఎర్లీ మార్నింగ్ థైరాయిడ్ ట్యాబ్లెట్ వేసుకోవడం స్టార్ట్ చేశాను. అలాగే థైరాయిడ్ ట్యాబ్లెట్ నా రొటీన్ లైఫ్ని చేసుకుంటూ మార్నింగ్ పూట డ్యూటీకి వెళ్తూ ఇలాగా ఈ గ్రౌండ్లో వాకింగ్ చేస్తూ ఇంచుమించు 7 kgs loss అయ్యానండి ఒక 3 మంత్స్కి. మళ్ళీ నేను బాబు పుట్టిన తర్వాత నాకు చిన్న సర్జరీ అయిందని చెప్పాను కదండి. నాకు December 25th అబ్డమన్కి చిన్న సర్జరీ అయ్యిందండి. దాని మూలంగా మళ్ళీ నేను ఒక 2 మంత్స్ గ్యాప్ తీసుకున్నాను. తర్వాత మళ్ళీ 77కి వచ్చాను. తర్వాత మళ్ళీ 2 kgs weight gain అయిపోయానండి. ఇదేంట్రా బాబు, తగ్గిన వెయిట్ మళ్ళీ గెయిన్ అవ్వడం ఏంటని మళ్ళీ ఫామ్లోకి వచ్చేసానండి వాకింగ్ చేయడానికి. మన బేసిక్ లైఫ్లో ఈ జిమ్ కట్టా ఏమి అవసరం లేదండి. లైట్ ఫుడ్ తీసుకుంటూ డైలీ వాకింగ్ చేసుకుంటే ఒక 1 అవర్ ఖచ్చితంగా మనకి రిజల్ట్ అయితే చూపిస్తుందండి. చూడండి, గ్రౌండ్ ఎంత బాగుందో. ఈ వీడియో కనుక మీకు నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.